Hi friends, welcome to Vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే కూరగాయలు పెద్దగా ఏమీ లేదండి. ములక్కాడ కొంచెం వంకాయలు ఉన్నాయి, అలాగే కోడిగుడ్లు ఉన్నాయి. వీటితో అయితే నేను నాన్ వెజ్ అయితే ప్రత్యేకంగా ఏమీ ఈరోజు తెప్పించలేదు. కోడిగుడ్లు అవి ఉన్నాయి కదా, అలాగే ములక్కాడ వంకాయ ఉన్నాయని చెప్పి వీటిలో ఎండు చేప కలిపి కలగలుపు పులుసు కింద పెడుతున్నానండి. చాలామంది తింటూ ఉంటారు, చాలామంది తెలుసు కూడా ఈ కర్రీ గురించి. కొంతమంది కర్రీ అంటారు, కొంతమంది పులుసు అంటారు. కాకపోతే ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎండు చేపలు కానీ ఎండ్రాయిలు కానీ ఏవైనా సరే మనం కొంచెం తక్కువ మోతాదులో తినడమే మంచిదండి. ఎందుకంటే నాన్ వెజ్ అనేది ఇప్పుడున్న రోజుల్లో కొంచెం తక్కువగానే తింటూ ఉంటే కొంచెం హెల్త్కి మంచిది. అలాగే ముఖ్యంగా ఎండ్రాయిలు ఎండు చేపలు కూడా సువాసన రావడం కోసం, కొంచెం కూర టేస్ట్గా ఉండడం కోసం అయితే వేసుకుంటే సరిపోతుంది. కానీ ఎక్కువగా వెండి చేపలు ఎండ్రాయిలు అనేవి మెత్తల్లో, అదే నెత్తళ్ళు అని కూడా అంటారు కదా, వాటిని కానీ కొంచెం తక్కువగా తింటూ ఉంటాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే కోడిగుడ్లు ఉడకబెట్టి వాటితోనే ఇంకా ఎండు చేప వేసి కలగలుపు పులుసు కింద పెడతానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలామంది ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే ప్రతి ఒక్కరి ఫేవరెట్ అండి ఇది. ఈ కోడిగుడ్లను అయితే ఉడకబెట్టుకున్న తర్వాత ఇలా నాట్లు పెట్టుకుని ఒక గరిటన్నర ఆయిల్ వేసి నేను కొంచెం పసుపు వేసి వేపుకుంటున్నాను. ఇలా వేపుకోవడం వల్ల రుచి బాగుంటుంది. కోడిగుడ్లు చాలామంది వేపుకుంటారు, కొంతమంది వేపుకోకుండా ఇష్టపడి అలాగే తినేవాళ్ళు కూడా ఉంటారండి. వేపుకుంటే రుచి చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇప్పుడు వచ్చి వేపుకోకుండా అలాగా గుడ్డు పళంగా తినేవాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి వేపుకుని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. వాటితో పాటు ఇలాగ ఎండు చేపలు కూడా వేపుకుంటున్నాను నేను. ఎండు చేపలు అనేవి ఆ ఆయిల్లో వేగడం వల్ల రుచి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇంచుమించు 1.5 ఇయర్ అవుతుందండి. నేను మధ్య మధ్యలో వీడియోస్ అయ్యి నేను పెడుతూ ఉన్నాను. ఇంచుమించు ఒక 1 ఇయర్ వరకు కూడా నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడుతూ ఉన్నానండి. ఆ పెడుతున్నప్పుడు వీడియోస్ చాలామంది చూసారు, చూసి కొంచెం యూస్ అయ్యి బాగానే వచ్చినాయి. తర్వాత తర్వాత యూస్ అయ్యి తగ్గుతూ రావడం వచ్చింది. ఎందుకంటే ప్రతిసారి కూడా నేను నాన్ వెజ్ సంబంధించినవి ఎక్కువగా నేను వీడియోస్ అనేది పెడుతున్నప్పుడు బాగా యూస్ చూస్తున్నారు. అది లేదంటే మామూలుగా నార్మల్ కర్రీలు ఉన్నప్పుడు చూడడం లేదండి. ఏదైనా మా ఇంట్లో మేము ఏం వండుకుంటామో అది మాత్రమే చూపించగలను ఫ్రెండ్స్. నేను బయట వెళ్ళి వ్లాగ్ చేసే అంత ఇది లేదు ఇంకాను. ఎందుకంటే యూట్యూబ్ గురించి నేను తెలుసుకుని యూట్యూబ్లో నాకు చేయాలనే ఉద్దేశంతో సరదాతో నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అలాగే వంటలు కూడా మా ఇంట్లో ఏం వండుతామో అదే వీడియోస్ రూపంలో చూపిస్తూ వచ్చానండి ఇప్పుడు వరకు కూడాను. ఎవరైనా సరే యూట్యూబ్లో రాణించాలంటే మెయిన్ కావాల్సింది కంటెంట్ ఉండాలని అంటూ ఉంటారు. మన కంటెంట్ అనేది మనం తీసుకునే దాన్ని బట్టే ఉంటుందండి. బయటికి వెళ్ళి బ్లాగ్స్ చేసినట్లయితే కంటెంట్ అనేది ఆటోమేటిక్గా ఏదో ఒకటి దొరుకుతుంది, మనం దాన్ని బట్టి ఫాలో అవ్వచ్చు. కానీ ఇంట్లో అయితే ఎక్కువ వంటకాలు చేసే వాళ్ళకైతే వంటకు సంబంధించిందే కదండి ఉంటుంది. అలాగే ఎక్కువ వంటల్లో కొంచెం డిఫరెంట్గా చూపిస్తే బాగుంటుంది. కాకపోతే అవన్నీ చేయాలంటే నాకు కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పూర్తిగా మా హస్బెండ్ మీదే, ఆడవాళ్ళు చాలామంది హస్బెండ్ మీద కొంచెం బేస్ అవి ఉంటూ ఉంటాం మనం. ఆయనకి హెల్త్ బాగుండాలి. అలాగే మీరు ప్రతిసారి అనుకోవచ్చు ఆయనకి హెల్త్ బాగుండాలి, లేదంటే వీడియోస్ చేయాలంటే కొంచెం బాగుండాలి ఇలా అంటూ ఉన్నారు అని కొంతమంది గిసుపు కూడా రావచ్చు. ఏదేమైనా నాకుండే ప్రాబ్లం నాకుంది ఫ్రెండ్స్, దానివల్లే నాకు వీడియోస్ అనేవి కొంచెం లేట్ అవుతూ వచ్చాయండి. ఇదిగోండి ములక్కాళ్ళు, అలాగే కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ కూడా బాగా మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం ఉప్పు వేసుకుని మనం మగ్గబెట్టుకుంటే బాగా మగ్గుతాయండి. తర్వాత మన కారం అది తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. మీకు ఇందులో కావాలనుకుంటే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి. అది వేయకపోయినా సరే ఈ కోడిగుడ్లు, ఎండు చేపలు, ములక్కాడ, అలాగే కొంచెం వంకాయ పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా రుచికరంగా ఉంటుంది ఇలా చేసుకోవడం వల్ల కూడాను. ఫ్రెండ్స్ చాలామంది వీడియోస్ అవి చూస్తూ ఉన్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇందులో ఏదో సంపాదించేసుకోవాలి బాగా అనే ఉద్దేశం అయితే కాదు, కాకపోతే మనం అంటూ ఒక గోల్కి రీచ్ అవ్వాలని కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. నాకేంటంటే ఒక కనీసం ఒక 5000 అన్నా వస్తే దాన్ని బట్టి నేను చక్కగా ముందుకు వెళ్ళాలని అనిపిస్తుంది. వ్లాగ్స్ అవి బాగా చేయాలని ఉంటుందండి. నేను వీడియోస్ కూడా కొత్త కొత్తవన్నీ మీకు చేసి చూపిస్తూ ఉంటాను, ఫుడ్ వ్లాగే కాకుండా అన్నీ కూడాను. ఎందుకంటే కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్, నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మీ కామెంట్స్ అవి తెలియపరుస్తూ ఉండండి. నన్ను సపోర్ట్ చేసిన ఇప్పటికొచ్చి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి ఫ్రెండ్స్. చాలామంది నాకు సపోర్ట్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు మా ఛానల్ని. వాళ్ళందరికీ కూడా వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎందులో అన్నా రాణించాలంటే ప్రతి ఒక్కళ్ళ సపోర్ట్ ఉండాలి. ముఖ్యంగా ఫ్యామిలీలో మనం ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ ఉండాలండి. ఆ సపోర్ట్ ఉన్న వాళ్ళు తొందరగా రీచ్ అవుతారు. నాకైతే నా హస్బెండ్ సపోర్టే అని చెప్పచ్చు. ఎందుకంటే ఫ్యామిలీలో కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. ఇదేం తప్పు పని అయితే కాదండి, మనం కనిపించడం లేదు. ఇందులో యూట్యూబ్ చేసేదాన్ని నేను వంటలు మాత్రమే చూపిస్తున్నాను. నేనేమి మోడల్గా అయితే రెడీ అవి మీ ముందుకు రావడం లేదు. అలాగే నేను వల్గర్గా ఏమీ మాట్లాడడం లేదు. నేను పెద్దగా చదువుకున్న అమ్మాయిని అయితే కాదండి. నేను నార్మల్గా మిడిల్ క్లాస్ అమ్మాయినే. నాకు నా పరిధి ఏంటో నాకు తెలుసు, నేను ఎంతవరకు నేను చేయగలను కూడా నాకు తెలుసు. దాని ప్రకారమే నేను ఫాలో అవుతూ వచ్చాను. ఇప్పుడు వచ్చి యూట్యూబ్లో కూడాను చాలామంది కొంతలు మా రిలేటివ్స్లో కూడా చాలామంది తప్పుగా అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇందులో తప్పు పట్టే అంత ఇదైతే ఏముందో నాకైతే కనపడటం లేదు ఫ్రెండ్స్. నాకు తెలిసినంత వరకు ఇది తప్పు అయితే కాదని నేను అనుకుంటున్నాను. వీడియోస్ తీసి నేను వచ్చిన వంటని నేను ఏదైతే చేస్తానో అదే వీడియో రూపంలో చూపిస్తున్నాను మీకు. అందులో కొంతమందికి నచ్చి ఉండొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. నా కంటెంట్ అనేది నచ్చిన వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, అలాగే కామెంట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. నచ్చని వాళ్ళు స్కిప్ చేసేస్తున్నారు, నచ్చిన వాళ్ళే కదండి చూస్తూ ఉంటారు. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఈ ఛానల్ ఇష్టపడుతూ ఉంటారండి. ఆ ఛానల్ బట్టి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉంటారు. దానికి మనం ఏమీ చేయలేము. ఏదైనా సరే ముందు సహనంతో వెయిట్ చేయడం తప్ప. నేను కూడా అదే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, కర్రీ అయితే బాగా ఉడికిపోయిందండి. ములక్కాడ వంకాయ కూడాను ఇలా కనుక వండుకుంటే కర్రీ అనేది, అంటే ఈ పులుసు అనేది చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉన్నట్లయితే ఫ్రెండ్స్. మన ఛానల్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Thank you అండి.